Hi friends, welcome back to my channel Anji T N T. ఈరోజు మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటనేది చూద్దాం. కేడిఎం బ్రాండ్లో తక్కువ కాస్ట్లో బెటర్ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ తీసుకొని రావడం జరిగింది. ఇది అన్బాక్సింగ్ చేసి ఇది ఏంటో చూద్దాము. ఓకే, ఈ మన దగ్గర బల్క్ క్వాలిటీలో ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. కస్టమర్స్ ఆర్డర్ ఎన్ని ఇస్తే అని నేను తీసుకొస్తా. ఎందుకంటే కొంచెం తక్కువలో కావాలి తక్కువలో కావాలని కస్టమర్స్ అడిగితే నేను కొంచెం సెర్చ్ చేసి తక్కువలో కూడా కొంచెం బెటర్ క్వాలిటీలో ఉండాలి కదా అని చెప్పి కేడిఎం కంపెనీలో నేను తీసుకోవడం జరిగింది. ఇది కేడిఎం జీ వన్ ఇనోమో అని చెప్పి ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేసి ఎట్లుంది, దీని పర్ఫార్మెన్స్ ఏంది, నేను ఆల్రెడీ ఇది ఓపెన్ చేసి చూశాను, మీకు చూపించడం కొరకు ఓపెన్ చేద్దాం. ఒకసారి ఇది అన్బాక్సింగ్ చేద్దాం. ఇట్లా ఓపెన్ చేయగానే మనకి ఇయర్ ఫోన్స్ తక్కువ క్వాలిటీలో అయినా తక్కువ రేట్లో అయినా సూపర్ క్వాలిటీలో ఉన్నాయి ఇవి. ఇది బాగుంది. ఇట్లా ఇది ఎట్లా అంటే ఇట్లా హ్యాండ్లింగ్ ఉంటుంది. ఇట్లా పెట్టేసుకుంటే మనకు కొంచెం చెవిలో పెట్టుకున్నా పడిపోదు. ఇది కొంచెం మోడల్ నాకు నచ్చింది. కస్టమర్స్ కూడా ఇష్టపడతారు. ఎందుకంటే మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ, బైక్ మీద వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా వెళ్ళేటప్పుడు చెవిలో నుంచి జారిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకొరకు ఇది జారిపోకుండా ఉండడం కోసం ఇప్పుడు మామూలుగా ఇది ట్రావెల్ చేసేటప్పుడు మన కస్టమర్స్కి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఏంటంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని నడపకండి. సాంగ్స్ వినుకుంటూ నడిపితే ఏంటంటే వెనక ఏమైనా వెహికల్ వస్తే వినబడదు. కాకపోతే ఒకటి పెట్టుకొని మీరు కాల్ మాట్లాడుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఎనీవే సూపర్ ఇయర్ ఫోన్. దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర దీని ప్రైస్ వచ్చేసి just only two ninety nine rupees only, three hundred రూపీస్కే ఇవి వస్తాయి. సూపర్ క్వాలిటీ ఉంది. నేను ఆల్రెడీ యూజ్ చేశాను. ఛార్జింగ్ బ్యాకప్ బాగుంది. సౌండ్ ఎఫెక్ట్ కూడా బేస్ కానీ ఏది కానీ క్వాలిటీ సూపర్ ఉంది. కస్టమర్స్ తక్కువ ప్రైస్లో ఇవి కావాలనుకున్న వాళ్ళకి ఇది ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇవి ఎన్ని కావాలంటే అన్ని, కొన్ని వందలు వేలు కావాలన్నా కూడా నేను తెప్పడానికి రెడీగా ఉన్నాను. ఓవరాల్గా ఇది ఓకే. కేడిఎం బ్రాండ్. అసలు బాక్స్ పైన ఏమేమి ఇచ్చారనేది చూద్దాము. ఇది up to twenty four hours charging backup వస్తుందని చెప్పి వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. వన్ డే ఏ రకంగా యూజ్ చేసినా మనకు ఛార్జింగ్ వస్తుంది. ఓకే, ఇంకేం మెన్షన్ చేశారు చూద్దాం. అడ్జస్టబుల్ వైర్ లెంత్, ఇక్కడ వైర్ లెంత్ అన్నది ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా మనం ఇట్లా మెడలో వేసుకొని ఇట్లా పెట్టుకుంటాం కదా మనం. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ వైర్ డిస్టర్బెన్స్గా ఉంటే ఇట్లా పైకి అనుకోవచ్చు. ఇట్లా ఎంత అంటే అంత అనుకోవచ్చు మనం. ఇట్లా వేసుకుంటే చిన్నగా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. చూశాను నేను, వాడి చూశాను, సూపర్గా ఉంది. వాళ్ళని కస్టమర్ తీసుకోవాలనుకుంటే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కేడిఎం బ్రాండ్ మామూలుగా అన్క్వాలిటీ వితౌట్ బ్రాండ్ లేని చాలామంది కొంటున్నారు. ఇప్పుడు మామూలుగా ఫుట్పాత్ పైన అమ్మే వాటికి టూ హండ్రెడ్కి హండ్రెడ్కి వస్తున్నాయి కదా, మీరు ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు అంటారు. త్రీ హండ్రెడ్ రూపీస్కి ఎక్కువ ప్రైస్ అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే మినిమం త్రీ హండ్రెడ్ కూడా పెట్టకుండా మనం ఇయర్ ఫోన్స్ తీసుకుంటే ఏమవుతుందంటే అసలు అది ఆ పని చేయదు, వేస్ట్. అలా కావాలంటే నేను కూడా మీకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీలో కావాలంటే కూడా బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ నేను ఇవ్వగలను. కాకపోతే అలాంటి Heavy low cost Bluetooth earphones అమ్మడం మాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే కస్టమర్స్ కూడా తీసుకున్న తర్వాత అది one day two day five days కూడా నడకపోతే కస్టమర్స్ ఏమనుకుంటారు, మనల్ని బ్యాడ్గా ఊహించుకుంటారు. కాబట్టి మినిమం మనకు కొంచెం లైఫ్ ఉండాలి. త్రీ హండ్రెడ్ రూపీస్లో బెటర్ లైఫ్, సూపర్ క్వాలిటీ ఏదైనా బాగుంది. బ్రాండ్ ఫస్ట్ ఇంపార్టెంట్. మన దగ్గర కేడిఎం కానీ, యుఎండ్ఐ కానీ, ఈఆర్డై ఈఆర్డి కానీ ఇట్లా కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి మన మొబైల్ సంస్థలో. ఇది చూసుకుంటూ మనం తీసుకోవాలి. ఏది పడితే అది తీసుకున్నాం అనుకో క్వాలిటీ ఉండదు. కాబట్టి మనకు తక్కువ ప్రైస్లో అయినా మంచి, ఇప్పుడు ఏదైనా ఒక బ్రాండ్లో కొంచెం తక్కువ ప్రైస్లో తీసుకుంటే సరిపోతుంది. ఓవరాల్గా ఇది వి ఎయిట్ ఛార్జింగ్ కేబుల్తో వస్తుంది. ఇట్లా వి ఎయిట్ ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది. ఈ పోర్ట్తో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఒకసారి ఛార్జింగ్ పెట్టేసుకున్నారంటే మీరు ఏ రకంగా వాడినా వన్ డే వస్తుంది. దీంతో పాటు మనకు ఒక V eight type A to V eight model data cable వస్తుంది. ప్లస్ ఇవి వస్తాయి బడ్స్, ఈ రబ్బర్స్ వస్తాయి. ఒక సెట్ రబ్బర్స్ ప్లస్ దీనికి వస్తాయి. ఓవరాల్గా ఇది కంపల్సరీ తీసుకోండి, మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. Just price two double nine, three hundred rupees only. Super quality. Please subscribe my channel. Jai Hind.